దేవునికి మహిమ కలుగునుగాక. ఈ దినం దేవుని వాక్యం పగ తీర్చుట నా పని. గమనించినట్లయితే గనక దేవుడు చెప్తున్న మాట ఏమనంటే పగ తీర్చడం ఆయన పని అంటున్నాడు. ఎందుకనంటే మనము ఇతరులు ఎవరైనా మనకు కీడు చేసినా హాని చేసినా వెంటనే మనము రియాక్ట్ అయ్యి వారి మీద ఏదో ఒకటి చేయడం జరుగుతూ ఉంటుంది. అయితే ఒక దేవుని బిడ్డగా నీకు ఇతరులు కీడు చేసినా, నీకు ఇతరులు హింస కలిగించినా నువ్వు చేయవలసింది ఏమనంటే ఆయన సన్నిధిలో ప్రార్థించడం మాత్రమే. నువ్వు ఎప్పుడైతే ఆయన సన్నిధిలో ప్రార్థిస్తావో నిశ్చయముగా నీకు ఆ యొక్క ఎవరైతే హింసను లేకుంటే కీడును కలగజేశారో వారి విషయమే నువ్వు ప్రార్థించినప్పుడు న్యాయాధిపతి అయిన దేవుడు మన పక్షంగా ఉండి న్యాయం చేస్తాడు. మన పక్షంగా ఉండి ఖచ్చితంగా ఆయన న్యాయం చేసేటటువంటి దేవుడండి. ఎందుకనంటే ఆయన పక్షపాతి కాదు, మౌనముగా ఉండే దేవుడు కాదు. మనము ఆ యొక్క వేదనతో దిగులుతో ఉన్నప్పుడు ఆయన చూసి చూడనట్టు ఉండేటటువంటి దేవుడు ఎంత మాత్రమును కాదు. ఎక్కడైనా మౌనముగా ఉండాలో అక్కడ ఉంటాడు. ఎక్కడ ప్రేమను కనపరచాలో అక్కడ ప్రేమను కనపరుస్తాడు. ఎక్కడ ఉగ్రతను చూపాలనుకుంటాడో ఖచ్చితంగా ఆయన అక్కడ ఉగ్రతను సైతము చూపించేటటువంటి దేవుడై ఉన్నాడు. మనం చూసినట్లయితే కనుక సౌలు రాజు దావీదును తరుముతూ ఉన్నాడు. దావీదును ఒకటి కాదు, రెండు కాదు, దాదాపు 3-4 సార్లు తరిమి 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 దావీదు అంటున్నాడు, నేనే పాటి వాడనయ్యా, నువ్వు రాజువి, నేనే పాటి వాడు, నన్ను ఎందుకు నువ్వు తరుముతున్నావు, నా వల్ల నీకు ఎటువంటి హాని కలగనే కలగదు అని దావీదు చెప్పినప్పటికీ కూడా సౌలు పట్టించుకోకుండా దాదాపు 3-4 సార్లు దావీదును తరమడం జరుగుతుంది. అయితే సౌలును దేవుడు దావీదు చేతికి అప్పగించినప్పటికీ కూడా దావీదు అతనికి ఏ హాని కూడా తలపెట్టలేదు. తర్వాత సౌలు అంతగా పశ్చాత్తాపం కూడా చెందలేదు. అయ్యో దావీదా, నీ గురించి నేను ఏమో అనుకున్నాను, నువ్వు ఏ తప్పు చేయలేదు, దయతో మీరు నడికిలాగా చేయను అని చెప్పేసి మాట్లాడతాడు. కానీ సంపూర్ణంగా పశ్చాత్తాప పడలేదండి. అయితే చూసినట్లయితే కనుక ఆ తర్వాత కొంతకాలానికే సౌలుకు ఫిలిష్తీయులకు యుద్ధము జరిగినప్పుడు సౌలు చనిపోవడం జరుగుతుంది. చూడండి, సౌలు దావీదుని చంపాలని చెప్పేసి అరణ్యంలోనికి, కొండల్లో, గుట్టల్లో, లోయల్లో తిరుగుతాడు. అయితే దేవుడు యుద్ధభూమిలో చూసినట్లయితే కనుక సౌలు చనిపోతాడు.
కారణం, ఆయన సౌలు విషయంలో కోపపడ్డాడు. సౌలు విషయంలో కోపపడ్డాడు కాబట్టి సౌలు అక్కడ లయమైపోయాడు. అంతేకాకుండా ఇశ్రాయేలుకు వ్యతిరేకంగా లేచినటువంటి అమ్మోనీల విషయంలో కావచ్చు, మోయాబీల విషయంలో కావచ్చు, శేయీరు మన్యవాసుల విషయంలో కావచ్చు, అనేక మంది విషయంలో దేవుడు వీరు పగ తీర్చుకోలేదు. కానీ అక్కడ దేవుడు అక్కడ పగ తీర్చుకున్నాడు. నీవు పగ తీర్చుకుంటే గనక అది నీకు ఇబ్బందికరంగానే మారుతుంది. నిన్ను ఎవరైనా కొట్టారని చెప్పేసి నువ్వు వాళ్ళని తిరిగి కొట్టావంటే అది నీకు ప్రమాదకరంగా మారుతుంది. నిన్ను కొట్టారని నువ్వు దేవునికి కనుక అప్పగించినట్లయితే వారి విషయంలో ఆయన చూసుకుంటాడు. ఎప్పుడు ఎలా చేయాలి, ఏం చేయాలి అనేసి దేవుడే చూసుకుంటాడు. కాబట్టి గమనించండి ప్రియమైన దేవుని జనాంగమా, పగ తీర్చుట మన పని కాదు, అది దేవుని పని. దేవుడే చూసుకుంటాడు. ప్రభు ఈ మాటను దీవించి ఆశీర్వదించునుగాక. సర్వశక్తిమంతుడా, నీకు వందనములు చెల్లిస్తున్నాను నాయన. మాటను దీవించి ఆశీర్వదించి కృప చూపండి. యేసు నామములో వేడుచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్.